నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో కార్తీక మాసోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీశైల మహాక్షేత్రంలో అక్టోబర్ 22 నుంచి నవంబర్ 21వ తేదీ వరకు కార్తీక మాసోత్సవాలు ఆలయ అధికారులు వైభవంగా నిర్వహిస్తున్నారు. నేడు కార్తీక రెండవ శుక్రవారం సందర్భంగా సాయంత్రం పాతాళగంగ వద్ద కృష్ణమ్మహారతి కార్యక్రమం నిర్వహించబడింది. పాతాళగంగ వద్ద నెలకొల్పబడిన కృష్ణవేణి నదీమ తల్లి విగ్రహానికి పూజాధికారాలు, వస్త్ర సమర్పణ తదితర కార్యక్రమాలు శాస్త్రబద్ధంగా నిర్వహించారు. అనంతరం పాతాళగంగా ఘాట్ వద్ద నీటిలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశేష పూజాధికారులు, దశహారతులు, నదీమ తల్లికి పూజాధికారాలు, సారే సమర్పణ, దశహారతులను ఆలయ అధికారులు సమర్పించారు. నదీమ తల్లికి ఏకహారతి, నేత్రహారతి, బిల్వహారతి, నాగహారతి, పంచహారతి, సద్యోజాతి జాతాది పంచహారతులు, కుంభహారతి, నక్షత్రహారతి, రథహారతి, కర్పూర హారతులు ఇచ్చారు. లోక కళ్యాణార్థమే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నదీమ తల్లికి హారతులను సమర్పించడం జరుగుతోంది. ఆలయ కార్యనిర్వహణాధికారి ఎం శ్రీనివాసరావు తెలిపారు.